ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులకు మనందరి ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామంలో మీ అందరికీ నా శుభములు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. కొందరైతే తమకున్న ధనమును బట్టి అతిశయిస్తారు, ఇంకొందరైతే తమకున్న అందమును బట్టి అతిశయిస్తారు, మరికొందరు తమకున్న ఆస్తిపాస్తులను బట్టి అతిశయిస్తారు, మరికొందరు తమకున్న పేరు ప్రఖ్యాతలను బట్టి జ్ఞానమును బట్టి అతిశయిస్తూ ఉంటారు. ఇలా ఆలోచించుకుంటూ పోతే సమాజంలో ఒక్కొక్కరు తాము కలిగి ఉన్న దానిని బట్టి అతిశయిస్తూ ఉంటారు. అయితే క్రైస్తవులమైన మనము దేని యందు అతిశయించాలి? ఈ లోక సంబంధులు అతిశయించినట్టుగానే మనము కూడా వీటి యందు అతిశయించాలంటే పౌలు గారు తెలియజేస్తూ ఉంటారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, అతిశయించువాడు ప్రభువునందే అతిశయించవలెను. ఈ లోకంలో ఉన్నవారైతే తమకున్న పేరు ప్రఖ్యాతలను బట్టి, ఆస్తిపాస్తులను బట్టి, అందమును బట్టి అతిశయిస్తారేమో, మనము ప్రభువును బట్టి అతిశయించాలి. ఎందుకంటే మనము కలిగి ఉన్న ప్రభువు సర్వమునకు ఆధారభూతుడు, సర్వమును కలిగించిన ఆయన, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు. సర్వమును ఆయనే సృజించాడు, సర్వమును ఆయనదే ఉన్నది. కనుక అలాంటి ఉన్నతమైన ప్రభువును కలిగినందుకు, అలాంటి మహోన్నతుడైన ప్రభువును కలిగి ఉన్నందుకు మనము ఆయన బట్టి ఖచ్చితంగా అతిశయించేవారిగా ఉండాలి. ఈ లోకంలో ఉన్నవన్నీ ఏదో ఒక రోజున ఖచ్చితంగా మనల్ని వదిలి వెళ్ళిపోతాయి, కానీ ప్రభువు ఎప్పుడూ కూడా మనకు తోడుగానే ఉంటాడు. కనుక అలాంటి మహోన్నతుడైన ప్రభువును బట్టి అతిశయించేవారిగానే ఉండాలి.